ఛానలుకి స్వాగతం. ఏప్రిల్ నెల చివరి వరకు మిథున రాశి వారి యొక్క జీవితంలో పెద్ద పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. అయితే మిథున రాశి వారి యొక్క జీవితంలో జరగబోయే ఆ పెద్ద సంఘటనలు ఏంటి, అలాగే ఏప్రిల్ నెల చివరి వరకు వారి జీవితంలో ఎటువంటి సంఘటనలు వారు చూడబోతున్నారు, అలాగే ఏ అంశాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిథున రాశి వారిగా పరిగణించబడతారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. ఈ మిథున రాశి అనేది జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. ఈ మిథున రాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే కనుక ఆదర్శంగా వీరికి భావాలు అనేవి ఉంటాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే రాజకీయ రంగం పట్ల చాలా మందికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. తాము పడ్డ కష్టాలు ఇతరులు పడకూడదని భావిస్తూ ఉంటారు. శత్రువులను దెబ్బతీయటానికి ఎంతగా యోచించినా కానీ సమయం వచ్చినప్పుడు మాత్రం ప్రతీకారం తీర్చుకోలేకపోతారు. చేతికి అందిన ధనాన్ని వినియోగించుకోవటానికి చక్కటి మార్గాలను కూడా అన్వేషిస్తారు. అలాగే మిథున రాశి వారికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. అలాగే కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఏప్రిల్ నెల చివరి వరకు వీరి జీవితంలో ఊహించని పెద్ద పెద్ద సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని అంశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో మీరు ఊహించని విధంగా మీకొక వ్యక్తి పరిచయం అనేది, అలాగే ఎన్నో రోజులుగా మీరు కంటున్న కలలు ఆ వ్యక్తి మూలంగా నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒక మంచి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులు ఈ మిథున రాశి వారికి ఏప్రిల్ నెల చివరి వరకు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో మీరు చక్కటి ఉద్యోగ అవకాశాన్ని కూడా పొందుకుంటారు. కాకపోతే మీకు తోటి ఉద్యోగస్తులతో కొంత విభేదాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ పై అధికారుల దగ్గర వారు మీ గురించి చెడుగా చెప్పటానికి కూడా ప్రయత్నం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో ప్రమోషన్ కి సంబంధించి మాత్రం మీకు కొంత ప్రతికూలత అనేది కనిపిస్తుంది. మీరు మరికొంత సమయం పాటు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే మిథున రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఇరుగు పొరుగు వారితో మాత్రం మీకు విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఊహించని విధంగా చిన్న గొడవ కాస్త పెద్దగా మారి మీ మధ్య విభేదాలను సృష్టించే అవకాశాలు కనిపిస్తున్నాయి. గొడవ తీవ్రత తారాస్థాయికి చేరుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఈ సమయంలో మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఒకరి గురించి మరొకరి దగ్గర చర్చించడం వల్ల కూడా ఇటువంటి సంఘటనలు జరిగే ప్రమాదమైతే పొంచి ఉంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ సంతానం వల్ల మీరు గర్వంగా తల ఎత్తుకుని తిరిగే రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి.
వారు కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు అద్భుతమైన విజయాలనైతే పొందుకుంటారు. ఈ విధంగా మీ యొక్క సంతానం మూలంగా మీరు విజయ గర్వంతో తల ఎత్తుకుని తిరిగే రోజులు అతి త్వరలో మీ జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే పోటీ పరీక్షలు రాసిన వారికి ఊహించని విధంగా ఒక వ్యక్తి మూలంగా మంచి సపోర్ట్ అనేది లభించబోతుంది. అది మీకు ఉపాధ్యాయులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఊహించని విధంగా వారి మూలంగా మీకు మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. అలాగే మీ విజయానికి తను ఒక కారణంగా నిలవబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులకి చక్కటి వ్యాపార భాగస్వాములు కూడా లభిస్తారు. కాకపోతే మీరు షూరిటీ సంతకాల విషయంలో ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పెద్ద పెద్ద పెట్టుబడుల జోలికి వెళ్లకపోవటమే ఉత్తమం. ఎందుకంటే ఈ సమయంలో అధిక పెట్టుబడులు అనేవి మీకు ప్రమాదకరంగా సూచించబడుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో మిథున రాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే మిథున రాశి వారు వారి జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. అలాగే మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించండి. నిరుపేదలకు ఔషధాలను ఉచితంగా అందించడం ద్వారా మీకు రాబోయే అనేక ఇబ్బందులు మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షించబడతారు. మీ ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే అప్పుడప్పుడు దేవాలయాలకు బియ్యం మరియు పాలను దానం చేయండి. ఎక్కువగా బియ్యం భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించడానికి ఉపయోగపడుతుంది. అలాగే పాలు అభిషేకానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ వస్తువులు మీరు దేవాలయంలో దానం చేయటం ద్వారా మీకు అపారమైన దైవానుగ్రహం లభిస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.